Balakrishna, mass director Boyapati Sreenu combination లో వస్తున్న most awaited film Akhanda two. December fifth న రిలీజ్ కాబోతున్న ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ని గ్రాండ్ గా నిర్వహించేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇటు పొలిటికల్ గా అటు సినిమా ఇండస్ట్రీ నుంచి అతిథులను ఆహ్వానించినట్టు తెలుస్తోంది.
ఒకప్పుడు టాలీవుడ్లో Allu Arjun, రేవంత్ రెడ్డి మధ్య నడిచిన కోల్డ్ వార్ గురించి అందరికీ తెలుసు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట సంఘటన ఇద్దరి మధ్య గ్యాప్కు ప్రధాన కారణమైంది. ఈ పరిణామాల తర్వాత Allu Arjun ఒక రాత్రి జైల్లో ఉండాల్సి వచ్చింది. దీనిపై అప్పట్లో రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా పరోక్షంగా బన్నీపై విమర్శలు గుప్పించారు. కన్ను పోయిందా కాలు పోయిందా అంటూ రేవంత్ చేసిన కామెంట్స్ అన్నీ అసెంబ్లీ రికార్డుల్లో కూడా ఉన్నాయి. ఈ మాటలకు బన్నీ కూడా తర్వాత అంశాల వారీగా స్పందించడంతో వీరి మధ్య కొంతకాలం టెన్షన్ నడిచింది. అయితే ఈ గొడవలకు తెరదించుతూ గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డుల ప్రోగ్రాంలో ఇద్దరూ కలిసిపోయారు. ఈ ఫంక్షన్ కు లోపలికి వస్తూనే రేవంత్ రెడ్డి స్వయంగా బన్నీ దగ్గరకు వచ్చి ఆత్మీయంగా కౌగిలించుకున్నారు. అదే స్టేజ్ మీద Allu Arjun కూడా రేవంత్ను అన్నా అంటూ సంబోధించి పాత గొడవలన్నీ క్లియర్ చేసినట్లు చూపించారు. ఇప్పుడు మళ్లీ ఇన్నాళ్లకు బన్నీ, రేవంత్ రెడ్డి ఒకే వేదికపైకి వచ్చే టైం వచ్చింది. త్వరలో జరగబోయే Akhanda two pre release event కు వీరిద్దరిని చీఫ్ గెస్టులుగా పిలుస్తున్నారట. బన్నీ రాక దాదాపు కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తోంది. ఒకవేళ రేవంత్ కూడా వస్తే మరోసారి వారి కలయిక హైలైట్ గా నిలుస్తుంది. ఈ ఈవెంట్లో రేవంత్ రెడ్డి ఇటీవల బాలీవుడ్ కు సంబంధించిన ఒక న్యూ ఇష్యూను ప్రస్తావించే అవకాశం ఉంది. తెలంగాణలో టికెట్ రేట్లు పెంచాలని కోరుకునే నిర్మాతలు వచ్చిన ఆదాయం నుంచి ఇరవై శాతం సినీ కార్మికులకు ఇస్తేనే స్పెషల్ జీవో ఇస్తామని ఆయన ఇటీవల ఒక కండిషన్ పెట్టారు. ఈ కీలకమైన అంశాన్ని Akhanda two pre release function stage పైన రేవంత్ మరోసారి ప్రస్తావిస్తారా అన్నది అందరిలో ఆసక్తి పెంచుతోంది. ఒకవేళ రేవంత్ అలా చేస్తే ఈ ప్రాజెక్టు నిర్మాతలు, ఫిలిం ఇండస్ట్రీ ఎలా స్పందిస్తారనేది హాట్ టాపిక్గా మారింది. ఈవెంట్ పాలిటిక్స్, ఫిలిం ఇండస్ట్రీ చర్చలకు వేదికగా కానుందని అంతా భావిస్తున్నారు.